Hi hello friends, welcome back to our channel Jyothisupervlogs. ఈరోజు అయితే ఈ చిన్న వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మన కౌలు పొలం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ మందు చల్లుతున్నాం అన్నమాట. మందు చల్లుతున్నాం. ఒక పక్కన అయితే కలుపు కూలోళ్ళు వచ్చారు, కలుపు కూడా తీపిచ్చాలి. చాలా వరకు సొంతంగా తీశారు, మనకు చేతనైనంత వరకు కొంత తీశారనమాట. తర్వాత ఇంకా లేట్ అయిపోతుంది మందు వేయటానికని ఈరోజు అయితే కూలోళ్ళని పెట్టామన్నమాట. ఇక్కడ మందు కట్టలు కలిపి చల్లుతున్నారు. ఇక్కడైతే కూలోళ్ళు కలుపు తీస్తున్నారు. మొత్తం 16 మంది వచ్చారు కూలోళ్ళు. కాంట్రాక్ట్ తీసుకొని వాళ్ళే తీస్తున్నారు, వాళ్ళ వెనకాల నేను. ఇదైతే బెంగాలీ నాటు, నాటప్పుడు మీతో షేర్ చేశాను కదా, ఇదైతే బెంగాలీ నాటు అనమాట. ఒక పక్క నుంచి చూస్తే వేడంగా అనిపించింది అనమాట. ఇంకొక పక్క నుంచి చూస్తే లైన్గా మనకి విత్తనాలు పోసినట్టు లైన్గా వస్తాయి. వాళ్ళు అలా వేస్తారు, మనం ఆడవాళ్ళు వేసింది అయితే అలా ఉండదు. మా పొలం ఎట్లా ఉందో, దీనికి ఏమన్నా ఏమందు వేస్తే మంచిదో కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడైతే మా ఆయనగారు మందు చల్లుతున్నారు అనమాట. ఒక్కళ్ళే చల్లుకుంటున్నారు, వస్తానన్నారంట చల్లటానికి. ఇంక ఈ లోపు ఈయన సగం అన్నా చల్లుకుందాం, ఎంతో కొంత ఉంటాయి కదా ఈయనకు కూడా అని ఇంక చల్లుతున్నారు అనమాట. మొత్తం కూడా ఇటు కలుపు తీస్తున్నారు. నేను వాళ్ళ వెనకాల కలుపు తీసే వాళ్ళ దగ్గర నేను ఉన్నాను. నేను మందు చల్లుకుంటున్నారు. పొలానికి ఏ మందు వేస్తే మంచిదో తెలిసిన వాళ్ళు ఎవరైనా, రైతన్నలు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ అయితే చేసేయండి, ఏ మందు వేయొచ్చు ఏంటి అనేది. మా పొలం ఎలా ఉందో కూడా చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇక్కడైతే మందు చల్లుకుంటే చివరికి వచ్చారు. ఇంకెట్టు చూసినా కూడా పొలాలే, అంటే వాయిలోకి వచ్చాము, పొలాల్లోకి వచ్చాం కానీ ఎక్కడ చూసినా కూడా ఇంకా చూసినంత లెక్క కూడా పొలాలే ఉన్నాయి ఇక్కడ. కలుపు వీలున్నంత వరకు ఈయనే తీశారు. ఇంకా ఒక పక్కన మందు చల్లుకుంటూ కూడా తీస్తున్నారు అన్నమాట. 3 ఎకరాల దాకా ఈయనే తీశారు. ఇంకో 4 ఎకరాలు బాగుందని చెప్పి ఒక కాంట్రాక్ట్కి ఇచ్చాము 8,000కి. ఇంకా మిగిలింది మళ్ళీ మేమే తీసుకోవాలి. అందులో కొంచెం తక్కువ ఉంది, మేము తీసుకుందామని ఆపాం. అంటే మందులు వేయటానికి లేట్ అయిపోతుందని కలుపు కూలోళ్ళని పెట్టాం. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.